నీ గమ్యాన్ని నీవు తెలుసుకో. మిత్రమా, మన జీవితాల్లో ఒక గొప్ప సత్యం ఉంది. మనం మన శక్తిని, మన అసలైన స్వరూపాన్ని చాలాసార్లు మరచిపోతాము. మనలో ఎంత శక్తి ఉందో, మనం ఎంత గొప్పవాళ్లమో మనకు తెలియకపోవచ్చు. ఈ విషయాన్ని అద్భుతంగా చూపించే ఒక చిన్న కథ ఉంది, సింహం మరియు గొర్రెల కథ. ఒక అడవిలో ఒక సింహి పిల్లకు జన్మనిచ్చి కొద్దిసేపటికే ప్రాణం విడిచింది. ఆ చిన్న సింహపు పిల్ల ఒంటరిగా అయోమయంలో పడింది. ఆ సమయానికే అక్కడి గుండా ఒక గొర్రెల మంద వెళ్తూ ఉంది. ఆ చిన్న సింహపు పిల్ల భయంతో తెలియక గొర్రెలతో కలిసిపోయింది. రోజులు గడుస్తూ, నెలలు గడుస్తూ ఆ సింహపు పిల్ల గొర్రెల మధ్యే పెరిగింది. గొర్రెలతో ఉన్నందున అది కూడా వాటిలా ప్రవర్తించడం మొదలుపెట్టింది. మాంసం తినే సింహపు పిల్ల గడ్డి తినడం ప్రారంభించింది. దాని గర్జనను ఎప్పుడూ వినలేదు. సింహం అంటే ఏమిటో, దాని శక్తి ఏంటో కూడా అది ఎప్పుడూ గ్రహించలేదు. అది గొర్రెల మధ్య పెరిగింది కాబట్టి తాను కూడా గొర్రెనే అని నమ్మింది. అవును, అదే మన జీవితాల ప్రతిబింబం. మనలో ప్రతి ఒక్కరి మీద సమాజం, పరిస్థితులు, భయాలు ఒక పొరలా పడతాయి. వాటి కింద దాగి ఉన్న మన నిజమైన శక్తి మనకు కనపడదు. ఒకరోజు ఒక వృద్ధ సింహం ఆ గొర్రెల మంద మధ్య సింహం లాంటి ఒక జంతువును చూసింది. అది ఆశ్చర్యపోయింది, సింహం గొర్రెలతో అని. ఆ వృద్ధ సింహం దగ్గరికి వచ్చి గొర్రెల మందను భయపెట్టింది. అన్ని గొర్రెలు పారిపోయాయి, కాని మన చిన్న సింహం కూడా వాటితో పాటు పరిగెత్తింది. వృద్ధ సింహం దాన్ని పట్టుకుంది. అది వణుకుతూ, దయచేసి నన్ను వదిలేయండి, నేను గొర్రెను అని ఏడవసాగింది. వృద్ధ సింహం నవ్వింది, కాని దాని మనస్సు కరిగిపోయింది. అది ఆ చిన్న సింహాన్ని దగ్గరలోని నదికి తీసుకెళ్ళింది. నీ రూపాన్ని నీకు చూపిస్తా అని చెప్పింది. ఆ నది నీటిలో తన ప్రతిబింబాన్ని చూసినప్పుడు ఆ చిన్న సింహం ఆశ్చర్యపోయింది. ఇది నేనా అని ఆలోచించింది. నేను గొర్రెను కాదు, నేను సింహం అని దానికి అర్థమైంది. ఆ క్షణంలో దాని లోపల ఏదో వెలిగింది. అది గర్జించింది, శక్తిగా, గర్వంగా, నిజమైన సింహంలా. ఆ గర్జనతో మొత్తం అడవి మార్మోగిపోయింది. అదే క్షణం అది తన అసలైన స్వరూపాన్ని గుర్తించింది. తాను భయపడవలసిన అవసరం లేదని, తాను గొర్రె కాదని తెలుసుకుంది. తనలోని బలాన్ని, తనలోని విశ్వాసాన్ని మేల్కొలిపింది. ఈ కథ కేవలం ఒక జంతువుల కథ కాదు, ఇది మన జీవితానికి అద్దం. మనలో చాలామంది ఆ చిన్న సింహంలా ఉంటాం. మనం పుట్టుకతోనే శక్తివంతులు. కాని సమాజం మన మీద నువ్వు చేయలేవు, నువ్వు సాధారణవాడివి, నిన్ను చూసి ఎవరు అని చెప్పడం మొదలుపెడుతుంది. కొద్దికాలం తర్వాత మనం ఆ మాటలను నమ్మడం ప్రారంభిస్తాము.
గొర్రెల మధ్య పెరిగిన సింహం తాను గొర్రెనే అనుకున్నట్లు మనం కూడా చుట్టూ ఉన్న భయపడ్డ మనుషుల వల్ల మన శక్తిని మరచిపోతాము. కాని గుర్తుంచుకో, నీలో ఒక సింహం ఉంది. ఆ సింహం నిద్రలో ఉంది. దాన్ని మేల్కొలపాలి. నీ పరిస్థితులు ఎంత కష్టమైనవైనా, నీకు తక్కువ నమ్మకం ఉన్నా, నీ లోపల ఉన్న శక్తి అపారమైనది. ఒకసారి నీ ప్రతిబింబాన్ని చూడు, నీ ఆత్మలోని సత్యాన్ని తెలుసుకో. నీలో ఉన్న సింహం గర్జించడానికి సిద్ధంగా ఉంది. మనలో చాలామంది భయంతో జీవిస్తుంటారు. ఏం జరుగుతుందో, నేను విఫలమైతే ప్రజలు నవ్వుతారా? ఇవన్నీ మన గొర్రెల ఆలోచనలు. కాని సింహం ఎప్పుడూ ఇలా ఆలోచించదు. అది తన నడక, తన ధైర్యం, తన గర్జనతో అడవిని కదిలిస్తుంది. నువ్వు కూడా అలా జీవించాలి. ఇతరులు ఏమనుకుంటారో అని కాదు, నువ్వు ఏమి చేయగలవో అని ఆలోచించు. విఫలమవడమంటే ఓటమి కాదు, అది విజయం దిశగా మొదటి అడుగు. ఈ కథలో ఉన్న సింహం గొర్రెల మధ్య ఉండటం వలన మానసికంగా బంధితమైపోయింది. మనము అలాగే. సమాజం మన మీద వేసిన భయాల గొలుసులను తెంచుకో. నువ్వు చేయలేవు అని ఎవరు చెబితే నీలోని సింహం చూడి నేనేం చేస్తానో అని గర్జించాలి. మానసిక బలహీనత ఏదైనా ఉన్నా దాన్ని గుర్తించు, ఎదుర్కొను, జయించు. నీ నమ్మకం, నీ సంకల్పం, ఇవే నీ అసలైన గర్జన. ఆ వృద్ధ సింహం చిన్న సింహానికి చేసిన అత్యంత గొప్ప పని దాని ప్రతిబింబాన్ని చూపడం. అదే మనకు కూడా కావాలి. మన జీవితంలో ఒక క్షణం ఉండాలి, మనం మనల్ని చూచి నేను ఎవరో అని గుర్తించేది. నిన్ను నువ్వు కనుగొను. ఇతరులు చెప్పిన దానికంటే నీలోని గొప్పదాన్ని తెలుసుకో. నీ స్వరూపం తెలుసుకున్నప్పుడు నువ్వు ఎవరినీ అనుకరించాల్సిన అవసరం ఉండదు. నువ్వు నీ స్వంత మార్గం సృష్టిస్తావు. ఆ చిన్న సింహం గర్జించినప్పుడు మొత్తం అడవి ఆ శబ్దం విని భయపడింది. అదేలా నువ్వు నీ నిజమైన శక్తిని కనుగొని గర్జించినప్పుడు ప్రపంచం నిన్ను గౌరవిస్తుంది. నీ విజయాలు నీ గర్జన, నీ కృషి నీ స్వరూపం. జీవితంలో పెద్ద విజయాలు సాధించాలంటే ముందుగా మనసులోని చిన్న గొర్రెను చంపాలి. అది భయపడుతుంది, అది సందేహిస్తుంది. దాని స్థానంలో నీలోని సింహాన్ని ఉంచు. అది విశ్వసిస్తుంది, అది ముందుకు దూకుతుంది. నిన్ను తక్కువగా అనుకోకు. నీలోని బలాన్ని గుర్తించు. భయాన్ని వదిలి ధైర్యాన్ని ఎంచుకో. నీ ప్రతిబింబాన్ని చూచి నీ సత్యాన్ని తెలుసుకో. నీ జీవితాన్ని నువ్వే మార్చగలవు. నువ్వు గొర్రె కాదు, నువ్వు సింహం. నీలో అశేష శక్తి ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది. ప్రపంచం నిన్ను నమ్మకపోయినా నువ్వు నిన్ను నమ్ము. ఒకరోజు నీ గర్జనతో నీ ప్రపంచం మారిపోతుంది. గర్జించు, లేచి నిలుచు.
నీలోని సింహాన్ని మేల్కొలుపు. ఎందుకంటే నీ గర్జన నీ జీవితం యొక్క మొదటి విజయం. ఈ సందేశాన్ని విని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి, నీ పుట్టుకతోనే నువ్వు విజేతవు. పరిస్థితులు నిన్ను మార్చలేవు. నువ్వు మారడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రపంచం నీకు తలవంచుతుంది. నీ గర్జనను ఆపలేరు. నీ ప్రయాణాన్ని ఆపలేరు. ఎందుకంటే సింహం ఎప్పుడూ ఒంటరిగా నడుస్తుంది, కాని అడవి అంతా దానికి దారి ఇస్తుంది. Please like, share and subscribe our channel. Thank you.